ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. పేర్ని నానిపై జన సైనికులు దాడి, తీవ్ర హైటెన్షన్లో గుడివాడ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక కృష్ణా జిల్లా గుడివాడలో ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. మాజీ మంత్రి పేర్ని నాని కారుపై జనసేన కార్యకర్తలు దాడి చేశారు. రాళ్లు మరియు కోడిగుడ్లతో దాడులకు పాల్పడ్డారు. జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని పేర్ని నాని క్షమాపణలు చెప్పాలంటూ జన సైనికులు ఆందోళన చేపట్టారు. గుడివాడలోని వైసీపీ నేత తోట శివాజీ ఇంటికి వెళ్లారు పేర్ని నాని. శివాజీ ఇంటి ముందు సైనికులంతా ధర్నా చేస్తున్నారు. మాజీ మంత్రి పేర్ని నాని గుడివాడలోని తన బంధువు ఇంటికి వెళ్లారు. ఇక ఈ విషయం తెలుసుకుని జనసేన టీడీపీ కార్యకర్తలు ఒక్కసారిగా అక్కడికి చేరుకున్నారు. పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని దానికి క్షమాపణలు చెప్పాలని వారు డిమాండ్ చేశారు. రోడ్డుపై బైఠాయించారు. అక్కడే పార్కు చేసి ఉన్న పేర్ని నాని వాహనంపై రాళ్లతో దాడి కూడా చేశారు. ఈ ఘటనలో వాహనం అద్దాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఆందోళనకారులు ఇంట్లోకి వెళ్లే ప్రయత్నం చేయడం ఉద్రిక్తతకు దారితీసింది. అక్కడే ఉన్న పోలీసులు వారిని అడ్డుకున్నారు. అక్కడి నుంచి పంపే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే పేర్ని నాని క్షమాపణలు చెప్తే కానీ అక్కడి నుంచి కదిలేది లేదని జనసేన కార్యకర్తలు చెప్పారు. రోడ్డుపై బైఠాయించి తమ నిరసన తెలుపుతున్నారు. గతంలో పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఇప్పుడు బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని వారు డిమాండ్ చేస్తున్నారు. రంగంలోకి దిగిన పోలీసులు ఆందోళనకారులను అక్కడి నుంచి పంపే ప్రయత్నం చేస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.